హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నది పరోటాలండి. ఈరోజు నేను గోధుమ పిండితో బ్రేక్ఫాస్ట్ కోసం పరోటాలు చేశాను. ఇలా చేసిన తర్వాత చుట్టూ అంచులను ఇలా అన్నారనుకోండి, పొరలు పొరలుగా వచ్చేస్తాయి అన్నమాట. గోధుమ పిండితో హెల్తీగా చేసేసుకుందామా, మరి ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఒక ప్లేటు కానీ మిక్సింగ్ బౌల్ కానీ తీసుకోవాలి. అందులోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి పోసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. నేను హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. రెండు టీ స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుని బాగా ఆ పిండంతా ఈ సాల్టు ఆయిల్ బాగా పట్టేలా పిండంతా బాగా కలిపేసేయండి. ఇలా ఆయిల్ వేయటం వలన గట్టిగా లేకుండా మంచిగా ఉంటాయండి పరోటాలు. ఇప్పుడు పావు కప్పు పాలు తీసుకోండి. కాచి చల్లార్చిన పాలును పావు కప్పు పోసి ఇలా పిండంతా కలిసేలా బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇలా ముద్దగా రావాలన్నమాట. పొడి లేకుండా ఇలా ముద్దగా వచ్చేస్తుంది పావులు కలిపిన తర్వాత. ఇప్పుడు అదే కప్పుతో పావు కప్పు నీళ్లు కొంచెం కొంచెంగా పోసేసి చపాతీ పిండిలా ముద్దలా కలపండి. పిండిని బాగా నలుపుతూ ఇలా రుద్దుతూ నేను ఇప్పుడు ఎలా కలుపుతున్నానో చూడండి, అలా కల బాగా కలపాలి. పైన కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి మళ్ళీ ఇలా కలపండి. ఉంటే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ పైన ఆయిల్ కానీ నెయ్యి కానీ కొంచెం ఒక స్పూన్ వేసి చుట్టూ రాసేయండి. ఇలా రాయటం వలన డ్రై అయిపోకుండా పిండి చక్కగా ఉంటుంది. ఒక పది నిమిషాలు కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ నానాలండి ఈ పిండి. ఇక్కడ చూసారా స్మూత్గా ఎలా వచ్చిందో. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచేసేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి, చక్కగా స్మూత్గా అయ్యింది పిండి, బా బాగా నానింది చక్కగా. చూడండి, చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత స్మూత్గా ఉందో. ఇలా ఒకసారి మళ్ళీ కలిపేసేయండి.
ఇలా బాగా మళ్ళీ ఒక్కసారి కలపండి. ఇలా కలిపిన తర్వాత మీకు ఎన్ని ఇలా రౌండ్గా చేసేసుకొని మీకు ఎన్ని పరోటాలు కావాలో అన్నీ ముద్దలుగా చేసేసుకోండి. ఇలా నేను ఇక్కడ దీనిపైన చేస్తున్నాను. ఇలా బారుగా చేసేసి రౌండ్గా చేసేయండి. శాక్తో కట్ చేసేసుకోండి. ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసుకోండి. మన సైజు మనం తీసుకునే పిండిని బట్టి సైజు వస్తుంది పరోటా. తర్వాత ఇలా రౌండ్గా చేసుకొని ఇలా అన్నీ ఓ పక్కన పెట్టేసుకోండి. ఇన్ని ఇలా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు పొడిపిండిలో ముంచి పొడిపిండి ఇలా అటు ఇటు ఇలా ఎడల్పుగా చేసేసుకోండి. రౌండ్గా వేళ్లతో ప్రెస్ చేస్తూ రౌండ్గా. ఇప్పుడు కర్ర తీసుకొని రౌండ్గా చపాతీలాగా కొంచెం పెద్ద సైజుగా చేసుకోండి. మనం చపాతీ చిన్న సైజు చేస్తాం కదా, ఇది కొంచెం పెద్ద సైజుగా చేసుకోండి. పొడిపిండి చల్లుతూ చేసుకోండి. అలా పైన కొంచెం ఆయిల్ ఇలా బ్రష్తో రాసేయండి. చేత్తోనైనా రాసుకోవచ్చు. ఇప్పుడు చాకు తీసుకొని ఇలా బారుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నిదానంగా కట్ చేయండి, లేదంటే శాఖ అమ్మటే లేసి వస్తుంటుంది. కొంచెం నిదానంగా కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి ఇలా నెట్టుకుంటూ రావాలి దగ్గరగా. అటు ఇటు అనుకుంటూ ఒక చోటుకి తీసుకురావాలి. ఇలా నిదానంగా అనండి. నిదానంగా అంటుంటే చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టేసేయండి.
ఇవి ఇలా రౌండ్గా చుట్టేసిన తర్వాత వెంటనే పరాటా చేయకూడదండి, కొంచెం సేపు పక్కన ఉంచాలి. అన్నీ అయ్యే వరకు ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని అన్నిటినీ అలా చేసేసుకోండి. వెంటనే చేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన ఉంచేసేయాలి. ఇలా మిగతా అన్నీ కూడా ఇలా చేసేసుకోవాలి. గోధుమ పిండితో కూడా చక్కగా వచ్చేస్తాయండి. మైదా పిండి కన్నా కూడా హెల్తీగా తీసుకోవాలి కదా మనం. మైదా పిండి కన్నా కూడా గోధుమ పిండి టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూడండి, కొంచెం ఫాస్ట్గా లాగేస్తుంటే దగ్గరకు వచ్చేస్తున్నాను. నిదానంగా తీస్తే చక్కగా వస్తున్నాయి అన్నమాట. ఫాస్ట్గా లేస్తే ముడతలు వస్తున్నాయి. ఇలానే మళ్ళీ దగ్గరకు అనేసుకోవాలి. ఇలా దగ్గరకు అనేటప్పుడు మాత్రం కొంచెం నిదానంగానే అనేసేయాలండి. ఇప్పుడు పైన ఆయిల్ రాసేసుకోండి. ఇలా చేత్తో రౌండ్గా చుట్టిన తర్వాత లాస్ట్ పొరని పైకి తీసుకొచ్చిరండి. పైకి తీసుకొని ఇలా మడిచేయండి, అంటించేసేయండి దానికి. నేను మీకు అర్థం కావటం కోసం అన్నీ ఎలా వచ్చాయా అని చూపించటం కోసం ఇలా చేస్తున్నానండి. ఇక్కడ పొడిపిండి ఎక్కువగానే పడుతుందండి. ఎక్కువగా చల్లుకుంటేనే మీకు కరుసుకోకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ అన్నీ చేయటం అయిపోయాయండి నాకు. ఇదిగోండి, ఇక్కడ ఐదు పరోటాలు వచ్చేసాయి నేను తీసుకున్న దానికి.
ఇప్పుడు ఫస్ట్ చేసిన దాన్ని తీసుకొని ఇలా పొడిపిండి చల్లుతూ, ఎక్కువ టచ్ చేయకూడదండి, లైట్గా కర్రతో ఇలా లైట్గా అనేసేయాలి. ఎక్కువగా చేసామనుకోండి మన పొరలు కలుసుకుని పోతాయి. అందుకని లైట్గా అలా టచ్ చేసి ఇలా పొరలు పొరలుగా కనిపించాలి మనకి. అలా టచ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు బాగా పెనం పెట్టుకుని బాగా వేడి రావాలండి, పొగలు వచ్చేలా వేడి రావాలి. కొంచెం ఆయిల్ రాసేసుకుని బాగా వేడి వచ్చిన తర్వాత ఈ పరాటాను తీసుకొని దానిపైన పెట్టేసేయండి. ఇలా ఇక్కడ మీడియం సై మీడియం ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చేయండి. మళ్ళీ మీకు ఆయిల్ ఇష్టం ఉందనుకోండి, మళ్ళీ ఇటు తిప్పేసినా కూడా మళ్ళీ రాసుకోవచ్చు. మళ్ళీ ఆయిల్ రాసుకోండి, బాగా వేడి రానివ్వండి. ఇక్కడ మీకు పరాటాని ఎక్కువగా రుద్దారంటే మాత్రం అలా పొరలు పొరలు రాదండి. లైట్గా టచ్ చేసి అన్నీ అన్నీ చేసిన తర్వాత ఇలా చుట్టూ ఇలా అన అనేసేయండి అంచుల్ని. ఇలా అంటే మీకు పొరలు పొరలుగా విడిపోతాయి అన్నమాట. చూడండి ఇక్కడ ఎలా విడిపోయిందో, అలా పొరలు పొరలుగా వచ్చేస్తాయి. చాలా స్మూత్గా చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి. ఏ కర్రీతో తిన్నా బాగుంటాయి అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళైతే షేర్ చేయండి.